నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రాన్ని మోంతా తుఫాను ముంచెత్తుకొస్తుంది. మరి ఇటువంటి నేపథ్యంలో అసలు రాష్ట్రాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటూ వైసీపీ అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
మోంతా తుఫాను ఈ రోజు రాత్రికి కానీ రేపు పొద్దున కానీ ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి సార్. మరి ఈ సమయంలో ఒక పక్క ప్రభుత్వం అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇటు లోకేష్ గారు కానివ్వండి అప్రమత్తంగా ఉన్నారని కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. అయితే వైసీపీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో అసలు రాష్ట్రాన్ని మొత్తాన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటూ పోస్ట్ చేశారు. ఇది నిజంగానే గవర్నమెంట్ పట్టించుకోవట్లేదా? రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి? మీ అభిప్రాయం ఏంటి?
అసలు రాష్ట్రం పట్టించుకోవట్లా. లేకపోతే అమలాపురం టౌన్లో కొబ్బరికాయలు పడ్డాయి ఈ కారు మీద కొబ్బరికాయలు పడ్డాయి. వీటిని ఆపాలి కదా ప్రభుత్వం వచ్చి. కొబ్బరికాయలు పడ్డాయి, చూపిస్తున్నా కదా, కారు మీద పడ్డాయి. ఆ మొత్తం ముందరన్న అద్దం అంతా పగిలిపోయింది. మరి బాధ్యత చంద్రబాబు నాయుడే బాధ్యత వహించాలి కదా. అంటే ఎట్లా ఉంటుంది? ఇది కూడా అంతే. ఈ జగన్మోహన్ రెడ్డి కానీ అతని పార్టీకి సంబంధించిన మనుషులు కానీ అక్కడ ఎవడూ లేడు. మొత్తం ఇప్పుడు క్షేత్రస్థాయిలో మొత్తం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సహా అధికారులు ఎటు ఉంటారు. అధికారులని మొత్తం వాళ్ళందరినీ మానిటర్ చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి నిన్న రాత్రి 12 వరకు రివ్యూ మీటింగ్లోనే ఉన్నాడు. అందరితో మాట్లాడుతున్నాడు, వాళ్ళ కలెక్టర్లతో మాట్లాడుతూ ఉన్నాడు. సీఎంఏ కాదు, డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా మొత్తం తెల్లవార్లు అది ఎక్కడ తీరం దాటుతుందో కూడా తెలియదు. గంటకు ఒకసారి బులెటిన్లు ఇస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ చెబుతూ ఉన్నారు. ఈ వైసీపీ బ్యాచ్, ఈ ముఠాలు చేస్తున్న ప్రచారంతో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం దుష్ప్రచారం చేస్తున్నారో తెలుసా? ఆఫీసర్లు వెళ్ళి, అయ్యా మీరు రండి, మీరు ఇక్కడ ఉంటే ప్రమాదం, 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచబోతున్నాయి, కుంభవృష్టి కురవబోతున్నది, మిమ్మల్ని రండి, మీకు సహాయ కేంద్రాలు పెట్టాము, మిమ్మల్ని సురక్షితంగా కార్లో తీసుకెళ్ళి కార్లో దించి మళ్ళీ తీసుకొస్తాము అని చెబుతూ ఉంటే ఈ దుర్మార్గులు వాళ్ళని చెడగొడుతూ ఉన్నారు. ఏమీ లేదు, మీరు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకని చాలామంది రావట్లేదు. రాకపోతే అక్కడికి వెళ్ళిన రెవెన్యూ ఆఫీసర్లు చెప్తూ ఉన్నారు, అయ్యా మేము చెప్తున్నాం మీకు ప్రమాదం అని, మీరు రావట్లేదు, మీకే ప్రమాదం అని చెప్పి వాళ్ళని బతిలాడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితి అక్కడ ఉంటే, అంటే ఇప్పటివరకు మొత్తం ఎంతోమందిని సహాయ శిబిరాలకి తరలించారు. ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో సకల ఏర్పాట్లు చేశారు. ఈ క్షణాన మీరు నేను మాట్లాడుకుంటున్న క్షణంలో కూడా మొత్తం విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాల కలెక్టర్లు కానీ, సెంట్రల్ ఆంధ్ర జిల్లాల కలెక్టర్లు కానీ ఎవ్వరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆఫీసుల్లో లేరు, అందరూ ఫీల్డ్ మీదే ఉన్నారు. కలెక్టర్లు ఒకవైపు సీఎం తోటి సమీక్షలో పార్టిసిపేట్ చేస్తున్నారు సెల్ ఫోన్ పెట్టుకొని, వాళ్ళు సహాయ కార్యక్రమాలు ఫీల్డ్ మీద ఉన్నారు.
రెవెన్యూ మొత్తం, రెవెన్యూ యంత్రాంగం మొత్తం అక్కడే ఉన్నారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా తుచ్చమైన రాజకీయాలు చేసుకుంటూ ట్విట్టర్ ఉంది కదా అని చెప్పి ఏసీ రూముల్లో కూర్చొని, ఎక్కడో హైదరాబాద్లోనో బెంగళూరులో కూర్చొని నీకు మొత్తం ఎవరో ఒక చెట్టు విరిగి కింద పడి ఒక మహిళ చనిపోయిందట, దాని మీద పెట్టి అది పెట్టి ఆ పోస్ట్ పెట్టి ఆ ఫోటో పెట్టి ఈ దుర్మార్గులు ఏం పెడుతున్నారంటే అది ఒక ప్రభుత్వం చేసిన హత్యట, దానికి చంద్రబాబు నాయుడు nara lokesh బాధ్యత వహించాలట. కరెక్టే, దీనికి కూడా ఈ కొబ్బరికాయలు పడ్డాయి కారు మీద కొబ్బరికాయలు పడటానికి కూడా వాళ్లే బాధ్యత వహించాలి. నువ్వేం చేస్తావు? పార్టీ కార్యకర్తలకి ఏమన్నా పిలిపించావా? నువ్వు తిత్లీ తుఫాన్ అప్పుడు ₹1 కోటి ఇస్తా అన్నావు, ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? విజయవాడలో బుడమేరు పొంగినప్పుడు వరదలు వచ్చినప్పుడు ₹1 కోటి ఇస్తా అన్నావు, ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి? కనీసం మానవత్వం కూడా లేకుండా మాట్లాడే ఈ బ్యాచ్ని వీళ్ళకి ట్విట్టర్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా అని చెప్పి దారుణమైన ప్రచారాలు, దారుణమే. ఎంత ఎంత అసలు అన్ని అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వీళ్ళెంత దుర్మార్గమైన ప్రచారాలు చేస్తారంటే, నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రోడ్డు మీద ట్రక్కులు అవి వెళ్తూ ఉంటే కొంతమంది పోలీసులు ఆ ట్రక్ డ్రైవర్ల మీద రాళ్ళేసి కొడుతూ ఉన్నారు. ఈ విజువల్కి సంబంధించి వైసీపీకి సంబంధించిన ఈ ముఠాలు, ఈ ఫేక్ న్యూస్ ముఠాలు ఆంధ్రప్రదేశ్లో పోలీసులు లంచాల కోసమని ఈ టిప్పర్ డ్రైవర్లని రాళ్ళు పుచ్చుకు కొడుతున్నారు, లంచం ఇస్తే తప్ప వాళ్ళు రాళ్ల దాడి ఆపట్లేదు అని పోలీసు వ్యవస్థ మొత్తాన్ని కించపరుస్తూ పెద్ద ప్రచారం మొదలుపెట్టారు నిన్నటి నుంచి. అంటే ఆ టిప్పర్ వాడు లంచం ఇవ్వకపోతే పోలీసు వాడు రాళ్ళేసి కొడుతున్నట్ట. యాక్చువల్గా ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? ఉత్తరప్రదేశ్లో జరిగింది. సెప్టెంబరు 12వ తారీఖు 13వ తారీఖు రాత్రి వాళ్ళు పోలీసులు ఇది విజువల్, దీని మీద రాళ్ళేశారు. ఇవి టిప్పర్లు. ఏంటి అంటే అక్కడ ఒక ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నది. ఆ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతూ ఉంటే పోలీసు రాళ్ళు వేస్తున్నారు చూడండి. ఇల్లీగల్ మైనింగ్ చేస్తూ ఉంటే పోలీసులు చెయ్యి అడ్డం పెడితే వాళ్ళు పోలీసుల్ని చంపుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఉత్తరప్రదేశ్లో, అసలు మన రాష్ట్రానికి సంబంధమే లేదు. ఉత్తరప్రదేశ్లో పోలీసులు అడ్డం వెళ్తే, లేదు జీపులో వాళ్ళని వెంబడించినా కానీ జీపును గుద్ది పోలీసుల్ని చంపుకుంటూ పోతున్నారు. ఈ మైనింగ్ మాఫియా ఉత్తరప్రదేశ్లో అంత తీవ్రంగా దారుణంగా ఉంటే వాళ్ళని ఎట్లా అదుపు చేయాలో తెలియక పోలీసులు రాళ్ళు తీసి కొడుతున్నారు వాళ్ళని. దూరంగా నిలబడి పోలీసులు రాళ్ళు తీసి కొడుతున్నారు. ఇది ఉత్తరప్రదేశ్కి సంబంధించింది. ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ట్వీట్ కూడా మీకు చూపిస్తాను. హిందీలో ఉంది, ఇది తెలుగులో లేదు, మనకు సంబంధం లేదు. ఈ వీడియోలు చూసుకోండి. ఇది హిందీలో పెట్టారు. ఇది పెట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, మాఫియాని పోలీసులు బలంగా ఎదుర్కొంటున్నారు అని చెప్పి వాళ్ళు ట్వీట్ పెట్టుకుంటే అందులో ఉన్న వీడియో బయటికి తీసి ఈ ఫేక్ ముఠాలు, ఫేక్ బ్యాచ్లు, అదే ఆంధ్రప్రదేశ్ పోలీసులు వీటి మీద, ఈ ట్రక్కుల మీద, ట్రాలీల మీద, లేకపోతే వీటి మీద, టిప్పర్ల మీద లంచం ఇవ్వకపోతే దాడులు చేస్తున్నారని పెడితే వీళ్ళని ఏమనాలి? ఏ భాషలో తిట్టాలి? ఏమని అసలు వాళ్ళని ఏమని సంబోధించాలి? తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మోరల్స్ని దెబ్బతీయటానికి ఇంత దుష్ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ తుఫాను కోసం అని చెప్పి, ఈ తుఫాను సందర్భంగా పోలీసులు ఎంత కష్టపడుతున్నారో తెలుసా? వాళ్ళకి రాత్రి నిద్ర కూడా లేదు. నిన్న రాత్రి సంగతి చెప్తున్నా నేను. ఏ ఆంధ్రప్రదేశ్లో ఈ సెంట్రల్ ఆంధ్రాలో, నార్త్ ఆంధ్రాలో ఉన్న ఏ పోలీసు కూడా నిద్రపోవాలి, కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్పీ వరకు అందరూ అప్రమత్తంగా ఉండి వాళ్ళు ఎక్కడ ప్రజలకి హాని కలగకుండా వాళ్ళ ప్రాణ, చంద్రబాబు నాయుడు ఒక్కటే చెప్పాడు, ప్రాణ నష్టం జరగటానికి వీల్లేదు. ప్రాణ నష్టం, ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, మళ్ళీ గవర్నమెంట్ కాంపెన్సేట్ చేస్తుంది, ప్రాణం పోతే ఎట్లా చేస్తుంది అని చెప్పి ఆయన పెట్టి 24 గంటలు RTGS అని పెట్టాడు. రియల్ టైం గవర్నెన్స్ కేంద్రం, దాని పేరు RTGS centre అంటారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగా ఫస్ట్ నువ్వు జడగొట్టింది నీకు గుర్తుందో లేదో కానీ నేను చెప్తా విను. నువ్వు జడగొట్టిన ఫస్ట్ వ్యవస్థ RTGS వ్యవస్థ. చంద్రబాబు నాయుడు గుడ్ గవర్నెన్స్లో భాగంగా RTGS వ్యవస్థను తీసుకొచ్చాడు. Real time governance, real టైంలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతున్నది అన్న ఇన్ఫర్మేషన్ని వేరియస్ సోర్సుల ద్వారా డైరెక్ట్గా ఫీడ్ ఇచ్చేవాళ్ళు, పబ్లిక్ నుంచి రెస్పాన్సు, దాంతోపాటు CCTV కెమెరాల నుంచి వచ్చే సమాచారము, శాటిలైట్ నుంచి గ్రాబ్ చేసే సమాచారము, వీటన్నిటినీ కంపైల్ చేసి ఒక సొల్యూషన్ చెప్పేది RTGS కేంద్రం. వాళ్ళు చెప్తారు, బలానా చోట అమలాపురంలో ఇగో ఈ పరిస్థితి ఉన్నది, ఇప్పుడు ఇట్లా పరిస్థితి ఉన్నది, మీరు వెళ్ళి చూడండి అని చెప్పి అలర్ట్లు వస్తూ ఉంటాయి. అటువంటి వ్యవస్థని పెట్టుకొని ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తికి ఇదిగో గంటలో వర్షం రాబోతున్నది, మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, మీకు ఈ రోజున మీ పిల్లల్ని స్కూల్కి పంపించమాకండి, స్కూళ్ళకి సెలవులు ఇచ్చేసాము, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఇంట్లో కూర్చొని వాట్సాప్ గవర్నెన్స్ను ఉపయోగించుకోండి, లేకపోతే మీరు బయటికి వెళ్తే ప్రమాదం జరుగుతుంది అని మెసేజ్లు పోతున్నాయి. తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసేవాట్లా? కరోనా టైంలో కరోనా వచ్చి జనం చచ్చిపోతూ ఉంటే, పిట్టల్లాగా రాలిపోతూ ఉంటే ఆక్సిజన్ కూడా సప్లై చేయకుండా కనీసం బలానా చోట ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయి అని చెప్పే జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించావు. ఎంతోమంది చచ్చిపోయారు, ఎంతోమందిని అసలు మామూలుగా ప్రాణం నిలబడే వాళ్ళని కూడా తీసేశారు కరోనా టైంలో. అటువంటి నువ్వు ఈ రోజునొచ్చి నువ్వు బుడమేరు వరదలప్పుడు కూడా ఇదే తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం. ఒక మహిళ వచ్చి చెప్తున్నది వీడియోలో వచ్చి వీడియో కెమెరా ఎదురుగా నిలబడి, అంతా నేను చాలా భయపడ్డానండి, చుట్టూతా శవాలే ఉన్నాయండి అని నాటకాలు. చుట్టూతా శవాలు ఉన్నాయట, మధ్యలో ఈ ఒక్కతే లేచి నిలబడి ఉందట. ఇటువంటి తప్పుడు వార్తలు, ఇటువంటి తప్పుడు విషయాల్ని ప్రచారం చేసుకుంటూ బతకటానికి కనీసం సిగ్గన్నబడాలి. తుఫాను వచ్చినప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అంతకు మించిన జాగ్రత్తలు తీసుకుంటున్నది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్న విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి ప్రధాని నరేంద్ర మోడీ ఫోన్ చేసి, అయ్యా సీఎం గారు మీకు ఏం హెల్ప్ కావాలన్నా మేము చేస్తాం అని ఆయన అష్యూరెన్స్ ఇస్తున్నాడు. అది పనిచేసే విధానం, అది డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే. రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు కేంద్రం ఆదుకుంటుంది, కేంద్రానికి కావాల్సిన గ్రోత్ రేటుకి రాష్ట్రం కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఈ వ్యవస్థ గురించి నీకు తెలియదు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలిసిందల్లా సోషల్ మీడియాలో చెత్త పోస్టులు పెట్టుకుంటూ చెత్త బతుకు బతకటం ఒక్కటే మీకు తెలిసింది. కనీసం ఎప్రిషియేట్ చేయకపోతే పోయారు. నోరు మూసుకోనన్న కూర్చొని ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తన పని తాను చేసుకుంటుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.